Hi friends, చూడండి ఫ్రెండ్స్ మా వాటర్ ఫాల్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కటి అయిన వాటర్ ఫాల్. కొంచెం ముందుగా చాలా ఇంకా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్, ఇంకా చాలా బాగుంటుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ వాటర్ ఫాల్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది వాటర్ ఫాల్. చాలా పెద్ద గడ్డ ఫ్రెండ్స్ ఇది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. చాలా జారుగా ఉంటుంది ఫ్రెండ్స్ రాయి అయితే. చూడండి ఫ్రెండ్స్, అటు సైడ్ వెళ్ళాలంటే ఆ రాయి పైకి వెళ్ళాలి, ఇలాగ వెళ్ళాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద గడ్డ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.